హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. రైతన్నలందరికీ శుభవార్త. కేంద్ర ప్రభుత్వం ప్రధానమంత్రి శ్రీ నరేంద్ర మోదీ గారు ఇస్తున్నటువంటి pm kisan డబ్బులు 20వ విడతకి సంబంధించినటువంటి బిగ్ అప్డేట్ అయితే మనకి రావడం జరిగింది. ఈ యొక్క 20వ విడత డబ్బులు రైతన్నల అకౌంట్లో జమ కావాలి అంటే ఖచ్చితంగా ఒక పని చేయాలి అని చెప్పేసి కేంద్ర ప్రభుత్వం అయితే మార్గదర్శకాలని కూడా విడుదల చేయడం జరిగింది. అసలు ఏంటి ఈ పని? ఈ పని చేయకపోవడం వల్ల మీకు డబ్బులైతే వచ్చేటటువంటి అవకాశం లేదు. ఈ పని ఏంటి అనేది కూడా నేను మీకు ఈ వీడియోలో క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అదేవిధంగా 20వ విడత డబ్బులు 2000 రూపాయలు అకౌంట్లో క్రెడిట్ అవుతాయా, లేదు అంటే 5000 రూపాయలు క్రెడిట్ అవుతాయా అనే పూర్తి ఇన్ఫర్మేషన్ కూడా నేను మీకు అందిస్తాను. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు కంటిన్యూ చేయండి. మొదటిసారి కనుక మీరు మన ఛానల్ని చూస్తున్నట్టయితే రైతన్నలకి ఉపయోగకరంగా ఉండేటటువంటి ప్రతి వీడియో మన ఛానల్లో రావడం జరుగుతుంది. ప్రతి ఒక్కరు కూడా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన బెల్ ఐకాన్ ఉంటుంది, దానిపైన ట్యాప్ చేసి ఆల్ అని సెలెక్ట్ చేసుకోండి. ఇక మనం వీడియో టాపిక్లోకి వెళ్ళినట్టయితే ఇక్కడ ఒకసారి గమనించండి, ప్రముఖ దినపత్రికలో వచ్చినటువంటి వార్త ఇది. రైతులకి ఏడాదికి 3 విడతలుగా 6000 ఆర్థిక సాయం అందించే ప్రధానమంత్రి కిసాన్ సమ్మాన్ నిధి యోజన పథకం నిబంధనల్లో కేంద్ర ప్రభుత్వం మార్పులు చేసింది. 20వ విడత నగదుని త్వరలోనే రైతుల బ్యాంకు ఖాతాల్లో జమ చేయనున్న నేపథ్యంలో ఈ కేవైసీని తప్పనిసరి చేస్తూ ఉత్తర్వులు జారీ చేసింది. ఇక్కడ రైతుల అకౌంట్లో 20వ విడత డబ్బులు జమ కావాలి అంటే ఖచ్చితంగా ఈ కేవైసీ అనేది ప్రతి రైతు కంప్లీట్ చేసుకొని ఉండాలి. ఈ కేవైసీ కనుక కంప్లీట్ చేయనట్టయితే మీకు ఈ డబ్బులు అనేది వచ్చేటటువంటి అవకాశం లేదు అని కేంద్ర ప్రభుత్వం మార్గదర్శకాలని జారీ చేయడం అయితే జరిగింది. pm kisan ఆర్థిక సహాయాన్ని అనర్హులు అందుకోవడం, అర్హులైన ఎంతో మందికి లబ్ధి చేకూరకపోవడంపై వస్తున్న ఫిర్యాదులను పరిగణలోకి తీసుకుని కేవైసీ నిబంధన విధించింది. ఇక్కడ అనర్హులకి డబ్బులు అందుతున్నాయి, అర్హులకి అందడం లేదు అని చెప్పేసి ఈ యొక్క ఈకేవైసీ ప్రక్రియని తీసుకురావడం జరిగిందట. ఇప్పటికే ఈ పథకంలో లబ్ధిదారుల జాబితాలో ఉన్న వారితో పాటు కొత్తగా దరఖాస్తు చేసుకున్న రైతులు కూడా బ్యాంకు ఖాతాల్లో కేవైసీని ఈ నెల 30 లోపు అనుసంధానించాల్సి ఉంటుంది. మీకు ఇక్కడ టైము ఎప్పటి వరకు ఇచ్చారు అంటే ఈ నెల 30 వరకు ఇవ్వడం అయితే జరిగింది. అంటే మనకి ఈరోజు 2వ తారీఖు, మే నెల 2వ తారీఖు, 30వ తారీఖు వరకు కూడా మనకి ఈ అవకాశాన్ని అయితే ఇవ్వడం జరిగింది. ఈ యొక్క ఈకేవైసీ అనేది మీరు ఎక్కడ చేయించుకోవాలి అంటే మీ సేవా సెంటర్లో కానీ, లేదు అంటే సిఎస్సి సెంటర్లో కానీ చేసుకోవచ్చు. లేదు నేను మొబైల్లోనే చేసుకుంటాను, చేసుకోగలుగుతాను అంటే మన ఛానల్లో ఓల్డ్ వీడియో కూడా ఉంది, మొబైల్లో ఈకేవైసీ ఎలా చేసుకోవాలి అని చెప్పేసి ఆ వీడియోని చూసి మీరు మొబైల్లో కూడా చేసుకోవడానికి అవకాశం అయితే ఉంటుంది. లేదు ఆ వీడియో మీకు దొరకకపోయినట్టయితే నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఈ ఈకేవైసీ ఏ విధంగా మొబైల్లో చేసుకోవాలి అనే వీడియోను కూడా నేను మీకు అందించడం జరుగుతుంది ఎక్కువ కామెంట్స్ వస్తే. ఇది ఈ విధంగా ఈకేవైసీకి సంబంధించినటువంటి ప్రక్రియ కంపల్సరీ చేసుకోవాల్సినటువంటి అవసరం అయితే ఉంది. ఈ ఈకేవైసీ ముగియగానే ఈ 20వ విడత డబ్బులనైతే రిలీజ్ చేస్తాము అని చెప్పేసి సెంట్రల్ గవర్నమెంట్ అయితే క్లారిటీ ఇవ్వడం జరిగింది. అయితే మనకి ప్రధాని శ్రీ నరేంద్ర మోదీ గారు జనవరి 1న నూతన సంవత్సర కానుకగా ఈ pm kisan డబ్బులని 10,000 రూపాయలకు పెంచుతూ నిర్ణయం అయితే తీసుకున్నారు. ఆ తర్వాత 19వ విడత డేట్ అనేది అంతకుముందే ఫిక్స్ అయిపోయింది కాబట్టి 2,000 రూపాయలనే ఇచ్చారు. ఇప్పుడైతే 20వ విడత నిధులు మనకి ఈ 10,000 రూపాయల విడతలో భాగంగా 5,000 రూపాయలు కానివ్వండి, లేదు అంటే 3,333 రూపాయలు కానీ మనకి వచ్చేటటువంటి అవకాశం అయితే 100కి 100% కనిపిస్తుంది. సో ఇది ఫ్రెండ్స్ ఈ వీడియో టాపిక్. ఇలాంటి మరిన్ని రైతన్నలకి సంబంధించిన వీడియోస్ మీకు రావాలి అంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనున్నటువంటి బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకొని ఉండండి. Thank you friends, thank you very much.